november eight రెండు వేల పదహారు భారత ఆర్థిక వ్యవస్థలో మేలి మలుపు. బ్లాక్ మనీకి, ఫేక్ కరెన్సీకి చెక్ పెట్టేందుకు కేంద్రం తీసుకున్న నిర్ణయం వెన్నులో వణుకు పుట్టించింది. బ్యాంకింగ్ అవర్స్ అయిపోయి వ్యాపార సంస్థలు, దుకాణాలు కూడా మూసేసే టైంకు మోడీ చేసిన ప్రకటన దుమారం రేపింది. దాని పరిణామాలతో మోడీ సర్కార్ విపక్షాల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. చెప్పి చేయలేదని కొందరు, సరైన ప్లాన్ లేకుండా ప్రకటించారని మరికొందరు, ఇలా ఎవరికి తోచినట్లు వారు మాట్లాడుతూనే ఉన్నారు. కొత్తగా రెండు వేల నోటు ప్రవేశపెట్టిన కేంద్రం తగిన మొత్తంలో ముద్రించకుండానే పెద్ద నోట్లు రద్దు చేసిందన్న విమర్శలు వచ్చాయి. అయినా కొత్త నోట్లు ఎన్ని ముద్రించాక ఈ నిర్ణయం ప్రకటించారన్నది ఇన్నాళ్ళు బయటకు రాలేదు. ఎట్టకేలకు దీనికి సమాధానం దొరికింది. నవంబర్ ఎనిమిదిన మోడీ నోట్ల రద్దు ప్రకటన చేసే టైంకు రిజర్వ్ బ్యాంక్ దగ్గరున్న నోట్లు తక్కువేం కాదు. ఆ రాత్రి ఆర్బీఐ దగ్గర రెండు వందల నలభై ఏడు కోట్ల ముప్పై లక్షల నోట్లు రెడీగా ఉన్నాయి. వాటి విలువ నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. ఈ మొత్తం రద్దు చేసిన నోట్ల విలువలో దాదాపు మూడో వంతు. మరోవైపు కొత్త నోట్ల ముద్రణ ఇరవై నాలుగు గంటలు జరుగుతూనే ఉంది. సమాచార హక్కు చట్టం కింద ఓ వ్యక్తి దరఖాస్తు చేస్తే వెలుగులోకి వచ్చింది ఈ విషయం. మొదటి రోజే దాదాపు ఐదు లక్షల కోట్ల విలువైన కొత్త నోట్లు ఉన్నా బ్యాంకులు, ఏటీఎంల్లో నగదు సరఫరాలో ఇబ్బందులు ఎందుకొచ్చాయి? ఈ ప్రశ్నకు వరుస పరిణామాలే సమాధానం. కమిషన్ కక్కుర్తి పడుతున్న కొందరు బ్యాంక్ అధికారులు కొత్త నోట్లను పక్కదారి పట్టిస్తూ అసలు లక్ష్యాన్ని నీరుగారుస్తున్నారు.